నమస్తే శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఈ పేరు వినగానే ఈ పేరు చెప్పగానే అంతా గుర్తు చేసుకునేది కైలాస మాన సరోవర యాత్ర అసలు యాత్రల్లోనే రారాజు లాంటి కైలాస యాత్రకు తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటికే సుమారు ఆరు వందల మందికి పైగా యాత్రను చేయించినటువంటి ఏకైక ట్రావెల్ ఏజెన్సీ అని చెప్పాలి ఒక రకంగా చూడాలంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఇవాళ వరకు ఈ యాత్రకు భారతీయులకు చైనా నుంచి పర్మిషన్స్ లభించక ఈ సంవత్సరం అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అఫీషియల్ గా అంటే అధికారికంగా పర్మిట్స్ అండ్ వీసాస్ కూడా రావడంతో తమ యొక్క జీవితకాల వాంఛన నెరవేర్చుకోవడానికి ఇండియన్స్ అంతా కూడా అంటే మన భారతీయులంతా ప్రయత్నం చేస్తున్నారు మరి ఇటీవలే ఎంతోమంది యాత్రికులందరినీ కూడా కైలాస మానస సరోవర యాత్రని దిగ్విజయంగా పూర్తి చేయించినటువంటి శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అధినేత భరత్ శర్మ గారు ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వారిని అడిగి అసలు ఈ యాత్ర ప్రత్యేకతలు ఏమిటి ఈ యాత్రని గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతోనే ఎందుకు వెళ్ళాలి అంటే వాళ్ళు ఇచ్చేటువంటి స్పెషల్ ప్యాకేజీలు ఏమిటి వాళ్ళు తీసుకునే స్పెషల్ కేర్ ఏమిటి ఇవన్నీ కూడా డైరెక్ట్గా భరత్ శర్మ గారిని అడిగి మనం వివరాలు తెలుసుకుందాం సార్ నమస్తే సార్ నమస్కారం భరత్ శర్మ గారు చాలా చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఆ పరమశివుడి యాత్ర అంటే మామూలు విషయం కాదు అద్భుతమైన విషయం ఇటువంటి కైలాస మానస సరోవర యాత్రని యాత్రకి తీసుకెళ్తున్న మీకు ముందుగా ఆ వెళ్ళినటువంటి నాకు తెలిసి మీ గురించి కనుక్కుంటే నాకు వచ్చింది ఏమిటంటే దాదాపు పదేళ్ల నుంచి ఐదు నుంచి ఆరు వేల మందిని కూడా మీరు యాత్రకి తీసుకెళ్ళిన ఘనత ఉంది నిజంగా మీరు చాలా అదృష్టవంతులు మీరు పుణ్యాత్ములు మీతో పాటు యాత్ర చేసిన వాళ్ళందరూ కూడా చాలా పుణ్యాన్ని మూటగట్టుకున్నారు ముందుగా మీకు వారందరికీ కూడా శుభాభినందనలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ గారు సార్ ముఖ్యంగా ఏమిటిది అంటే కైలాస మానసరోవర యాత్ర అంటే మీడియాలో ఉన్న మాకు తెలియంది కాదు ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటాం ఈ నేపథ్యంలో అసలు జీవితకాలంలో ఒక్కసారైనా యాత్ర చేయాలి అనేటువంటి ఫీల్తో ప్రతి భారతీయుడు ఉంటాడు మరి అటువంటి కైలాస మానస యాత్ర మీ యాంగిల్ నుంచి ఎందుకు తీసుకెళ్తున్నారు ఏమిటి ఆ ప్రత్యేకతలు ఆ పరమశివుణ్ణి ఎక్కడ ఎలా దర్శించాలి ఏమిటి ఆ వివరాలు ఒకసారి ప్రేక్షకులందరికీ నమస్కారం సార్ కైలాష్ మానస్తవర్ యాత్ర అనగానే అది రారాజు లాంటి యాత్ర అని మీరే ఇందాక అంటున్నారు అది చార్ధామ్ అమర్నాథ్ ఈ కాశీ రామేశ్వరం లాంటి ఇవన్నీ యాత్రలు అయిపోయిన తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు ఇవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఒక విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని దర్శించి స్పృశించి స్మరించి ఆ గుడి గోపురం చూడంగానే ఎంతో తన్మయత్వాన్ని చెంది ఆనందపడి పరవశించిపోయి నేను కాశీ వెళ్ళా స్పర్శ దర్శనం చేసుకున్నా నేను పలాని దగ్గరికి వెళ్ళా ఫలాన్ని చేసి అభిషేకం చేశాను ఆనందపడేటువంటి ఆ పరిస్థితులలో ఇవన్నీ దేవాలయాలు గుళ్ళు విగ్రహాలను దర్శింపజేసేటువంటి యొక్క ఆధ్యాత్మిక యాత్రలు అయితే ఈవన్నిటికి మించి ఐ మీన్ నెక్స్ట్ లెవెల్లో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుని మన కల్లారా చూసేటువంటి ఒక అద్భుతమైనటువంటి యొక్క యాత్ర ఏదైనా ఉంది అంటే అది ఏకైక కైలాష్ అని మానసులో మాత్రమే సార్ ఎంత నాస్తి కూడా అయినా సరే అక్కడికి వెళ్తే ఎక్కడ గుడి ఉండదు గోపురం ఉండదు అర్చన ఉండదు పూజారి ఉండరు అభిషేకం ఉండరు ఏమీ ఉండవు కానీ పంచభూతాత్మిక స్వరూపంలో ఆ యొక్క ఎన్వైరన్మెంట్లో ఆ వాతావరణంలో అక్కడ ఉన్నటువంటి ప్రకృతే మీకు దేవాలయంలో సాక్షాత్తు మీరు ఖచ్చితంగా శివపార్వతాన్ని చూసే వస్తారు అన్నది వాస్తవం ఆ యాత్ర చేసినటువంటి వారి యొక్క మాటల్లో చేసిన వారి యొక్క అనుభూతుల్లో అక్కడ ఎంత నాస్తికుడిని మనం తీసుకుని వెళ్ళినా సరే ఎస్ నేను నమ్ముతున్నా నేను చూశాను అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు అని తిరిగి నమ్మకంతో తిరిగి వస్తారు సార్ అంటే ప్రకృతిలోనే ఆ పార్వతీ పరమేశ్వరులు గోచరించడం అంటే మామూలు విషయం కాదు చాలా హండ్రెడ్ పర్సెంట్ సార్ రెండోది దానికి ఒక ఉదాహరణ కూడా చెప్తాను సార్ చెప్పండి మహాన్యాసంలో ఓ శ్లోకం చెప్తారు కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్రమంతి తన్మే మన శివసంకల్పం వస్తు అని ఒక శ్లోకం చెప్తారంటే ముక్కోటి దేవతలు సైతం వారు ఆనందాన్ని పొందడానికి రమణీయతను పొందడానికి వారు ఎన్నుకున్నటువంటి ఒక ఏకైక ప్రదేశం ఏదైనా ఏదైనా ఉంది అంటే ఈ భూ కైలాసమే కాబట్టి ఈయన సుర అసుర పూజితులు ఈ శంకరుణ్ణి రాక్షసులు పూజించాల్సిందే దేవతలు పూజించాల్సిందే కాబట్టి ఆయన చుట్టూ ఎప్పుడు దేవతలు కిన్నెరలు కింపురుషులు యక్షులు గంధర్వులు వీరందరూ అనునిత్యం పరిక్రమ చేస్తూ ఉంటారు కదా వారే చేస్తున్నప్పుడు మానవ శరీరంతో మనం ఈ దేహంతో కైలాస యాత్ర చేయడం అనేటువంటిది అల్టిమేట్ టాస్క్ మహాభారతంలో రామాయణంలో ప్రతి దగ్గర ఈ యొక్క ప్రస్తావనలు చాలా కైలాస మానసం నుంచి ఉన్నాయి సార్ అందులో రాముల వారు ఒకసారి బాగా అలసట చెందితే ఆయన ఓపిక లేకుండా ఉన్నప్పుడు వశిష్ఠుల వారు చెప్పారంట ఒకసారి బ్రహ్మ మానస పుత్రికైనటువంటి మానసరోన్ని స్మరించు చాలు నీకు ఓపిక వస్తుందని చెప్పారట అంతటి విశేషమైనటువంటి ఒక సరోవరం అదేవిధంగా బుద్ధుడి యొక్క తల్లి మాయాదేవి కూడా అక్కడ పుణ్యస్నానం ఆచరిస్తేనే బుద్ధుడు జన్మించారని కూడా మనకి ప్రత్యేక చెప్తూ ఉంది కాబట్టి ఇలా చెప్తూ పోతే మన పురాణాల్లో చాలా ఉంది ఆది శంకరాచారుల వారు పంచపాండవులు ఇలా ఎంతో మంది యాత్ర చేస్తున్నారు ఇదంతా కూడా ఒకప్పుడు మన భరత వర్షం మన భరతఖండం మన జమ్మూ దీవమే సార్ మన ఏరియా మన ప్రాంతమే కానీ భౌగోళికంగా మొదలుగా టిబెట్ ఆ తర్వాత చైనా వారి చేతిలోకి వెళ్ళడం వల్ల ఇవాళ మనం దౌర్భాగ్య పరిస్థితిలో పర్మిటన్ వీసాస్ తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అయినా అంత వ్యయ అయినా సరే లైఫ్ టైంలో లో వెళ్ళాలి అవును అది మనది అది మన శంకరుడు అక్కడ ఉన్నారన్న ప్రత్యేకత దృఢ సంకల్పంతో వెళ్ళేటువంటి ఆ యాత్రికుల యొక్క ఆనందానికి మనం ఇది అని చెప్పలేము సార్ ఖచ్చితంగా సార్ అండ్ మీరు ఇంత చెప్తున్నారు మీ నుంచి వెళ్ళినటువంటి ఆల్రెడీ యాత్రికులు కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు కూడా ఉన్నాయి మన దగ్గర ఫస్ట్ ఒక అభిప్రాయం చూద్దాం జానాభాయి గారు మాట్లాడతారు నేను హైదరాబాద్ వాసిని గాయత్రి టూర్స్ అంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో కట్టినాము అప్పటి నుంచి వెయిట్ చేసినాము వరద శర్మతో రావాలని ఉండే గాయత్రి టూర్స్ ఏంబడే చేయాలని ఉండే యాత్ర బెస్ట్ గాయత్రి టూర్స్ అంటే బెస్ట్ ఒక్కరొక్కరు వచ్చినా మంచిగా యాత్ర చేయొచ్చు అన్ని విధాలా బాగుంది భోజనం బాగుంది తీసుకొచ్చే విధానం బాగుంది అసలు కింద భయం లేదు మన సొంత బిడ్డతో వచ్చినట్టు ఉంది మాకైతే మా బాబు పరికరం చేసిండు మంచిగా పోయింది ఆయన నమ్మకంతో పంపించిన చాలా బాగా అయింది ఎవరైనా రావచ్చు ఫుడ్ బాగుంది మంచిగా ఉంది ఫుడ్ బాగుంది ఇంట్లోనన్నా మనం అన్ని టైమ్లు తినం అంత అన్ని సార్లు మంచి టైం టైంకు నాలుగు టైములు సూపులు రెండు టైంలు టీ రెండు టైములు సూప్ సూ వన్ టైం సూపు మళ్ళీ టిఫిన్ చాలా బాగుంది స్టే కూడా బాగుంది మంచి మంచి హోటల్స్ పెట్టిండ్రు చాలా బాగుంది ఫైవ్ స్టార్ హోటల్ శ్రీ గాయత్రి టూర్స్ తోటే పోవాలి ఇంటి మనిషితో పోయినట్టు చాలా బాగుంది మేము కైలాసు నడుచుకుంటూ పోలేదని మాకు పెద్దవాళ్ళమని మాకు వ్యాన్ పెట్టిండు వ్యాన్ తోటి పోయి చూసి వచ్చినాము సప్తపది చూసినాము చాలా బాగుంది చాలా మంచిగా అనిపించింది చాలా అద్భుతమైన విషయం చాలా చక్కగా చెప్పింది అమ్మ చాలా అంటే వాళ్ళ అభిప్రాయాలు నిజంగా చాలా విలువైనవి అంటే మీరు చేసింది అంతే అది చెప్పారు అంతే వెరీ సింపుల్ చాలా సంతోషం సార్ అయితే చాలా చాలా సందేహాలు ఉన్నాయి చాలా మందికి ఉన్నాయి అవన్నీ ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను మీరు ఒక్కొక్కటి నాకు సందేహ నివృత్తి చేయాలి సార్ ముందుగా పదమూడు ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళకి మాత్రమే పర్మిషన్ ఉండేది ఇప్పుడు ఆ పర్మిషన్ ఏమైనా సడలింపులు ఎక్స్టెండ్ చేయడాలు ఇలాంటివి ఏమైనా జరిగాయి సార్ ఎస్ సార్ ముందుగా పదమూడు సంవత్సరాల నుంచి సెవెంటీ ఇయర్స్ వరకు మాత్రం అలౌ చేశారు కానీ ఈ హై ఆల్టిట్యూడ్ లో మనం వెళ్ళేటువంటి ఏరియాస్లో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయేమో సెవెంటీ ప్లస్ తర్వాత అనేటువంటిది ఒక రెస్ట్రిక్షన్ పెట్టారు ఈ జాగ్రత్తలు పడుతూ క్లైమేటికల్ కండిషన్స్ వల్ల కానీ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఫైవ్ ఇయర్స్ కైలాష్ లేకపోవడము అప్పట్లో అరవై ఐదు సంవత్సరాలు అరవై ఆరు సంవత్సరాలు ఉన్నవారు ఆ తర్వాత కైలాష్ యాత్ర చేద్దాంలే అనుకున్న తర్వాత ఈ కోవిడ్ ఒక టూ ఇయర్స్ ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో అలౌ చేయకుండా వీసాలు ఇవ్వకుండా చైనా వారు ఆపడం వల్ల ఒకటి ఈ కారణాల వల్ల అందరూ కూడా కాస్త లాగ్ బిహైండ్ అయ్యో సెవెంటీ ప్లేస్ దాటాము అటువంటి అద్భుతమైన అవకాశం నేను మిస్ అయ్యానని చాలా మంది ఫేస్ ఫేస్ అవుతున్నటువంటి బాధ అటువంటి వాటికి నిన్న మొన్నటి నుంచి ఈ చైనీస్ గవర్నమెంట్ అంతా కూడా ఒక వీసా స్టాంపింగ్ చేసే విధానంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు మాత్రమే చేసేది మొన్నటి దాకా బట్ టూ డేస్ నుండి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ త్రీ నైన్టీన్ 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 ఫిఫ్టీ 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 టూ వన్ సేమ్ పాస్పోర్ట్ హోల్డర్స్ అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వారికి కూడా స్టాంపింగ్స్ వేస్తున్నారు సో దానికి ప్రతీకగానే యాక్చువల్ గా మనతో పాటు ఒక అరవై అరవై ఐదు మంది కైలాస యాత్రకు ఇంకా సెవెంటీ ప్లస్ వాళ్ళు బుక్ చేసుకుని ఉన్నాయి వీళ్ళందరికీ పర్మిట్స్ అండ్ విసాస్ లో స్టాంపింగ్స్ అయి ఉన్నాయి సూపర్ సో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏ కాకుండా మిగతా ఏ ఆపరేటర్ దగ్గరైనా సరే సెవెంటీ ప్లస్ ఉన్న వారికి ఆప్షన్ ఉంది కాబట్టి ఎవరైతే ఈ ఫైవ్ ఇయర్స్ వెళ్ళలేకపోయారో వారందరూ ఈ ఆప్షన్ యూజ్ చేసుకుని కొన్ని కొన్ని టర్మ్స్ అండ్ పెట్టారు ఇది యూజ్ చేసుకోమని నా సిన్సియర్ రిక్వెస్ట్ సార్ చాలా చాలా మంచి అవకాశం భరత్ శర్మ గారు అండ్ సార్ మీరు మాట్లాడుతూ ఈ డాక్యుమెంటేషన్ ఈ వీసా ప్రాసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి వీటికి ఎన్ని రోజుల ముందు మీకు సమర్పించాలి వీళ్ళు కన్ఫర్మేషన్ చెప్పాక ఈ ప్రాసెస్ ఎట్లా అంటే ఎందుకంటే వచ్చే వాళ్ళంతా పెద్దవాళ్ళు బట్ వాళ్ళ కుమారులు కుమార్తెలు మీ దగ్గరకు వచ్చి మాట్లాడి వాళ్ళు పంపిస్తారు కాబట్టి అది ఎంత అంటే ఎంత టైం తీసుకుంటుంది అవన్నీ కూడా క్లారిటీ కావాలి ఎస్ తప్పకుండా కైలాష్ మానసరోవర్ యాత్ర వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరు ఒక ఫైవ్ టు సిక్స్ థింగ్స్ ని మైండ్ లో ఖచ్చితంగా పెట్టుకోవాలి అప్పుడైతేనే ఆలోచనలో ఉన్నటువంటి ఒక ఈ యాత్ర ఆచరణలో పడ్డానికి ఆప్షన్ ఉంటుంది సార్ నెంబర్ వన్ ఖచ్చితంగా వ్యాలిడ్ పాస్పోర్ట్ అట్లీస్ట్ వన్ ఇయర్ వ్యాలిడ్తో ఉండాలి ఎటువంటి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఆస్తమా కానీ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు నెంబర్ త్రీ మన మొబైల్కి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఓటీపీ ఖచ్చితంగా రావాలి ఎందుకు అంటే మనం ఈ ఆధార్ డౌన్లోడ్ చేసింది మాత్రమే మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది ఎంబసీకి మన పూర్తి పర్సనల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది ఒకప్పుడు ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్కి ఒక పాస్పోర్ట్ సరిపోయేది బట్ ఈ వార దాదాపుగా మనం పుట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే టిల్ డేట్ వరకు ఎక్కడ వర్క్ చేసాము ఏంటని సమస్తం పూర్తి పూర్తి వివరాలు వివరాలన్నీ కూడా మనం ఇవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది స్పెసిఫికేషన్స్ ఫోటో కాపీ కూడా మనం పర్మిట్ చేయాల్సి వస్తుంది ఇలాంటి థింగ్స్ అన్ని కూడా మనం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మనకు వీసాస్ కోసం టైం పడుతుంది సో ఈసారి ఇంకా వీసా కోసం పర్మిట్ల కోసం ఎక్కువ లాంగ్ టైం తీసుకోవాల్సిన పరిస్థితికి వస్తున్నారు సో ఏ ట్రావెల్ ఆపరేటర్ దగ్గరైనా సరే అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ టైం పెట్టుకోవాలి అండ్ సెప్టెంబర్ మంత్ వరకు ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఈ వన్ వీక్లో ఎవరైనా సరే కైలాష్ మానస యాత్రకి వెళ్ళాలనుకున్న వారు ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరంలో పూర్తి చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంది సార్ చాలా చక్కగా చెప్పారు భరత్ గారు ముఖ్యంగా ఉన్న వాళ్ళు కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు కనిపిస్తున్న వాళ్ళు కానీ వీళ్ళకి ఖచ్చితంగా పర్మిషన్ ఉండదా సార్ కైలాష్ మానసరావు యాత్రకి వెళ్ళాలి అని అనుకుంటే బ్లైండ్గా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయినా ఉండొచ్చు కానీ శ్వాస సంబంధించిన ఒక్క ప్రాబ్లం మాత్రం ఉండరాదు అలా ఉంటే మేము వారిని స్టాప్ చేయడం కంటే వారికి వారు స్టాప్ అవ్వడం చాలా అక్కడికి వెళ్ళాక ఖచ్చితంగా హై ఆల్టిట్యూడ్ లో ప్లేస్ కి వెళ్ళిన తర్వాత మనం అడ్జస్ట్ అయితే వెళ్ళేటప్పటికి వారికి ఇబ్బంది గురైతే ఆ పరిస్థితిలో వారు మళ్ళీ తిరిగి ఆల్టర్నేట్ ఆప్షన్స్ కూడా ఉండవు కాబట్టి ముందుగానే మేము రెస్ట్రిక్ట్ చేస్తాం వాళ్ళని అండ్ ముఖ్యంగా ఈ హై ఆల్టిట్యూడ్ కి వెళ్ళేటువంటి వారందరికి గల కి వెళ్ళేటువంటి వారందరికీ గల ముఖ్య సందేశం ఇవ్వాల్సినటువంటిది ఏముందంటే సార్ కేవలం డబ్బు పది రోజుల యాత్ర వెంటనే వెళ్ళాము వీసా డాక్యుమెంటేషన్ దీనికంటే కూడా నెక్స్ట్ లెవెల్ ఒకటి ఖచ్చితంగా ఉందండి అది కైలాస యాత్రకు వెళ్ళాలనుకున్న కంటే ముందే ఒక టూ టు త్రీ మంత్స్ మన డే షెడ్యూల్లో ఖచ్చితంగా వన్ టు టూ అవర్స్ యోగా ప్రాణాయామము బ్రీతింగ్ ఎక్సర్సైజ్ శాంభవి ముద్ర లాంగ్ వాకింగ్ క్లోజ్డ్ మౌత్ చేయడం ఇవన్నీ అక్కడ కైలాస యాత్ర ప్రశాంతంగా చేయడానికి అట్ ది సేమ్ టైం పరిక్రమ చేయడానికి ఎక్కువ యూజ్ అవుతాయి అంటే మీరు ప్రిపేర్ చేస్తారు వాళ్ళని త్రీ టు ఫోర్ మంత్స్ నుంచే మనం యోగా క్లాసెస్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో కండక్ట్ చేస్తూ చేయడం వల్ల ఇంత వందల మంది వెళ్ళిన వాళ్ళలో ఎప్పుడు కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా యాత్ర పరిక్రమ చేయరు వెళ్ళిన వాళ్ళు వంద మంది వెళ్తే ఇరవై మంది పరిక్రమ చేయడం గ్రేట్ బట్ ఈ యొక్క బ్యాచెస్ లో వంద మంది వెళ్తే సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ పర్సెంట్ పరికమ చేస్తారు సూపర్ భరత్ శర్మ గారు కైలాస్ యాత్ర రెండు లేని వాళ్ళు కూడా చేస్తారు బట్ పరిక్రమ చేయగలిగితేనే అది మన టార్గెట్ అచివ్ అయినట్టు సో మా లిస్ట్ లో కూడా కైలాస యాత్ర చేసిన వాళ్ళు కాదు కైలాస యాత్ర పరిక్రమ చేసిన వాళ్ళు మా లిస్ట్ లో ఉంటారు సో పరిక్రమ అనేటువంటిది అల్టిమేట్ టాస్క్ దాని కోసం ప్రయత్నం చేయాలి చాలా చాలా చక్కటి విషయాలు చెప్తున్నారు చాలా ఇంట్రెస్టింగ్ ఆసక్తిగా ఉంది అండ్ సుబ్బలక్ష్మి గారు మరో యాత్రికురాలు మీతోనే వచ్చి వెళ్ళిన వాళ్ళు ఆమె కూడా తన అభిప్రాయం చెప్తారు గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ భరత్ శర్మ గారి ద్వారా మానవ సరమర యాత్ర ఇన్విషయం చేసి మళ్ళీ హిల్సాకి వచ్చి మళ్ళీ ఎవరి స్థలానికి వాళ్ళు చేరుకోవడానికి తినేది అనిపించను చాలా బాగుందండి చాలా అనుభూతి మూడు రోజులు

హ్యాపీగా ఉంది అండ్ మీరు ఇంతకుముందు మాట్లాడుతూ పరిక్రమ గురించి అండ్ అలాగే ఆ పర్టికులర్ ఒక టైం ఏమైనా ఉంటుందా దానికి అలాగే యాత్ర చేయడానికి ఆ పది రోజులు సంవత్సరంలో ఎప్పుడు చేయాలి ఎన్నిసార్లు చేయొచ్చు అంటే సంవత్సరంలో రెండు మూడు సార్లు చేయచ్చా అంటే రెండు మూడు బ్యాచ్లు తీసుకెళ్తారా ఎట్లా అది అండ్ పరిక్రమ సమయం కూడా ఎప్పుడు సార్ ఎంత టైం పడుతుంది ఎస్ సార్ ముందుగా కైలాష్ మానస యాత్ర అనగానే ఇదంతా సీజనల్ యాత్ర ఆరు మాసాలు దేవతలకి ఆరు మాసాలు మానవరికి ఎట్లయితే చార్ధామ్ లాంటి యాత్రలు అవకాశం ఇస్తాయో ఈ కైలాస యాత్ర ఖచ్చితంగా మే నుండి మొదలు పెడితే మే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ వరకు మనం కైలాస యాత్ర ప్రశాంతంగా చేయొచ్చు అండ్ పరిక్రమ విషయానికి వస్తే ముఖ్యంగా మే జూన్ మాసాల్లో అదే విధంగా ఆగస్ట్ సెప్టెంబర్ మాసాల్లో పరిక్రమ చాలా ప్రశాంతంగా చేయొచ్చు కొద్దిగా జూలై ఎండింగ్ ఆ టైం వరకు గా వర్షాలు ఉన్నటువంటి కారణంగా మనం కొద్దిగా పరిక్రమ టైంలో లో కాస్త ఇబ్బంది గురయ్యే అవకాశం ఉండొచ్చేమో అండ్ వర్షం పడ్డ మనం అబో సీ లెవెల్ పైకి వెళ్ళిపోతున్నాం హై ఆల్టిట్యూడ్ ప్లేస్ లో ఉన్నాం కాబట్టి అక్కడెక్కడ కూడా వరదలు చార్ధామ్ లాంటి ప్లేసెస్ లో వచ్చి కొట్టుకోపోయినట్టుగా లాంటివి గమనించము ఓన్లీ డ్రిజ్లింగ్ అవుతుంది ఆ డ్విజ్లింగ్ లో కూడా ఆక్సిజన్ కంటెంట్ ఎక్కువ ఉంటది అందులో కూడా మనకు ఆక్సిజన్ దొరుకుతుంది కాబట్టి అది కూడా ప్లస్ పాయింట్ కాబట్టి ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్ మంత్స్ ఉన్నాయి కాబట్టి ఈ కైలాస్ యాత్ర పరిక్రమ కూడా ఇది బెస్ట్ టైం కాబట్టి ఇంకా యాత్రకులకు అవకాశం ఉంది సార్ ఈ సంవత్సరం ఇంకా సూపర్ సార్ అండ్ భరశ్రమ గారు ముఖ్యంగా ఒక అంటే ఇప్పుడు సపోజ్ శ్రీశైలం వెళ్ళాలి అనుకోండి రకరకాల మార్గాల్లో వెళ్తారు అఫ్కోర్స్ ఉన్నది ఒక ప్రధాన మార్గం కూడా అలాగే ఈ కైలాస్ మాన సరోవర యాత్రకు వెళ్ళడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి మీకు తెలిసి అండ్ మీరు చాలా స్టడీ చేసి ఎంతోమందిని తీసుకెళ్ళిన పుణ్యాత్ములు మీరు ఓపెన్గా మాట్లాడుకోవాలంటే అండ్ అలాగే మీరు సజెస్ట్ చేసేటువంటి బెస్ట్ రూట్ ఏది యాత్రికులకి సార్ కైలాసం మానస యాత్ర అనగానే చాలా మందికి త్రీ ఫోర్ రూట్స్ ఉన్నాయి ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపరేట్ చేసేటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మార్గం ఏదైతే లిప్లేగ్ పాస్ నుండి అది కేవలం ఒక ఐదు ఆరు వందల మందికి అది ఇండియన్ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తుంది సెకండ్ మార్గం ఏంటి అంటే ఎన్ఆర్ఐ వారందరికీ వయా లాసా నుండి కూడా రావచ్చు డైరెక్ట్గా చైనా నుండి సో అది ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది థర్డ్ మార్గం ఏంటంటే కాట్మండు నుంచి బై రోడ్డు వెళ్ళేటట్టు ఒక మార్గం అంటే హైదరాబాద్ టు కాట్మండు ఫ్లై అయ్యి కాట్మండు నుండి కీరోంగ్ అక్కడ నుండి సాగా నుంచి మానసవరణం ఎంటర్ అయ్యేటువంటి మార్గం అది ఆల్మోస్ట్ లెక్కేస్తే ఒక రెండు వేల కిలోమీటర్ల వరకు బై రోడ్ వెళ్ళేట మార్గం ఆ రోడ్లో వెళ్ళి రెండు వేల కిలోమీటర్లు బై రోడ్ కాట్మండు టు కామండు పద్నాలుగు రోజులు మళ్ళీ అప్ అండ్ డౌన్ టూ డేస్ లోకల్ సీట్ సైట్ సీయింగ్ టూ డేస్ లెక్కేస్తే ఎయిటీన్ డేస్ యాత్ర బై రోడ్ పద్దెనిమిది రోజులు మన వ్యాపకాలు మన స్ట్రెయిన్ ఇవన్నీ లెక్క వేసి పెద్దవారు బిజినెస్ గా ఉన్న వాళ్ళు లేదంటే డిస్టర్బ్ అవుతాయి సో దాన్ని కూడా ఎవరు ఇష్టపడట్లేదు ది బెస్ట్ రూట్ టెన్ డేస్ లోనే హైదరాబాద్ నుంచి వెళ్ళి మరి హైదరాబాద్ ఇండియాలో నుంచి ఏ ప్రదేశంలో నుంచి అయినా సరే పది రోజుల్లోనే మనం అడ్జస్ట్ అవుతూ అక్యుములేట్ అవుతూ మానసవరం వెళ్ళి కైలాసగిరి వెళ్ళి పరిక్రమ కూడా చేసి తిరిగి వచ్చేటువంటి ఒక మార్గం వయా లక్నో నేపాల్ గంజ్ నుండి సిమికోట్ హిల్స్ అక్కడ నుండి మనం తక్లాకోట్ అనే ప్లేస్లో అకములేట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి క్లైమేట్కి అక్కడ నుండి మనం మానసవరం పరిక్రమ బై బస్ ఆ తర్వాత యమద్వార్ వరకు వెళ్ళి మనం కైలాసగిరి పరిక్రమ కూడా చేసుకుని మళ్ళీ మన గమ్యస్థానాలు రావడానికి టెన్ డేస్ పడుతుంది ఇది షార్ట్ అండ్ స్వీట్ రూట్ అందరికీ అలా వెళ్ళి ఇలా వచ్చేటువంటి ఒక మార్గము చాలా సేఫెస్ట్ మార్గం కూడా అని చెప్పచ్చు సార్ చాలా చాలా చక్కటి విషయం అండ్ గారు ముఖ్యంగా మనకు వచ్చేవాళ్ళంతా కూడా యాత్రికులు పెద్ద పెద్ద వాళ్ళే వస్తారు అంటే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు వరకు కూడా ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు కూడా చాలామంది వస్తారు ఈ నేపథ్యంలో వారికి ఏమైనా మార్గమధ్యంలో కానీ అక్కడ హోటల్లో దిగాక కానీ లేకపోతే వచ్చేప్పుడు కానీ ఏమైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీ టీంలో ఎవరెవరు ఉంటారు అండ్ వారికి మరో చాలా చాలా కీలకమైన విషయం ఫుడ్ ఇంటేక్ ఏం తీసుకోవాలి ఎలాంటివి తీసుకోవాలి మీరు అందించేటువంటి ఫుడ్ విషయంలో కానీ ఇప్పటికే చాలా మంది సందేహ నివృత్తి చేశారు మీతో పాటు వచ్చిన పర్యాటకులు చాలా చక్కగా చెప్పారు మీ వైపు నుంచి కూడా ఆ క్లారిటీ కావాలి నాకు ఎస్ తప్పకుండా సార్ కైలాష్ మానస్తవర యాత్ర అంటే హై ఆల్ట్యూడ్ అని ముందే చెప్తున్నాం అవును బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఆస్తమా లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వారికి నో ఎంట్రీ అని చెప్తూనే ఉన్నాం ఇక్కడ ఎవరైతే ముందుగానే ప్రాణాయామము బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే అక్కడ ఇబ్బంది ఉండదని చెప్తున్నాం ఈవెన్ దో ఇక్కడ చేసిన తర్వాత కూడా అక్కడ ఇబ్బంది అనిపిస్తే అటువంటి వారి కొరకు రెస్క్యూ ఆపరేషన్స్ చేసేటువంటి మా టీం ఉంటుంది ఆల్మోస్ట్ ఈ కైలాస్ యాత్రకి ఇటు వారి యొక్క డఫల్ బ్యాగ్స్ క్యారీ చేసే మొదలు పెడితే వారి ఫుడ్ స్టాఫ్ నుంచి మొదలు పెడితే బ్యాక్ ఎండ్ వర్క్ చేసేటువంటి ఒక టీం అదేవిధంగా రెస్క్యూ ఆపరేషన్స్ ఇట్లా లెక్క వేస్తే ఒక్కొక్క బ్యాచ్ కోసం సుమారుగా ముప్పై మంది పనిచేయాల్సి వస్తుంది సార్ అండ్ ఇది ఏదో కైలాష్ మానస యాత్ర అంటే అలా అప్పజెప్పేసి ఇలా వచ్చేయడం కాకుండా సాధ్యమంత వరకు వారితో పాటు మనం కైలాస యాత్ర చేయడానికి ప్రయత్నం చేస్తూ హైదరాబాద్ టు హైదరాబాద్ మనకి సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్స్ని అప్పచెప్తారు సార్ వారందరినీ కూడా మనం జాగ్రత్తగా చూస్తూ రావాల్సి వస్తుంది నెంబర్ వన్ అండ్ అట్ ద సేమ్ టైం ఫుడ్ విషయానికి వస్తే కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే హై ఆల్ట్యూలో మనం బాగా రెసిస్ట్ కావచ్చు అటువంటి యొక్క ఫుడ్ని మనం మన సౌత్ ఇండియన్ ఫుడ్ త్రూ ద ట్రిప్ అందజేస్తూ మనం వారిని కైలాస్ యాత్ర చేయించాల్సి వస్తుంది సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి తప్పకుండా సార్ తప్పకుండా చాలా క్వాలిటీ ఫుడ్ అది ఇచ్చి చాలా చక్కగా తీసుకెళ్తున్నారు కాబట్టి అంతమంది ఆ విధంగా మీ గురించి చెప్తున్నారు అండ్ సార్ ముఖ్యంగా ఇండియన్ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళకి అండ్ ఎన్ఆర్ఐ పాస్పోర్ట్స్ వాళ్ళకి ఏమైనా ఏమైనా తేడా ఉంటుందా ఇండియన్ పాస్పోర్ట్ ఏమో స్టాంపింగ్ అంతా కూడా నాలాంటి ద్వారా ఢిల్లీలో అయిపోతుంది బట్ ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్ అందరికి స్వయంగా వారు ఫోర్ డేస్ స్టే చేస్తే వారు స్వయంగా ఎంబసీకి వెళ్ళి స్టాంపింగ్ వేయించుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ యొక్క జాగ్రత్తలు గమనించి మనం ప్లాన్ చేసుకోవాలి సార్ ఇప్పుడు అడగచ్చు అడగకూడదు లైవ్ లో అండ్ ముఖ్యంగా కైలాస్ మాన ఓవరాల్ గా ఎంత స్పెండ్ చేయాల్సి వస్తుంది ఈచ్ వన్ అది ఏమైనా మీరు చెప్పచ్చా రిస్ట్రిక్షన్ ఉన్నాయా అలాంటిది ఏం లేదు సార్ మార్కెట్ అంతా కూడా ఓపెన్ ఉంది చెప్పండి సో ఓపెన్ మార్కెట్ లో నేను దాచేది అంటే ఏం లేదు సార్ టూ థౌసండ్ నైన్టీన్ లో కైలాస్ కు వెళ్లాలంటేనే సుమారుగా రెండు లక్షలు దాటి ఉన్నట్లు పరిస్థితుండేది ఇదంతా కూడా ఇండియా ఇండియా నుంచి నేపాల్ నేపాల్ నుండి టిబెట్ టిబెట్ నుండి చైనా ఫ్లైట్స్ హెలికాప్టర్స్ పర్మిట్లు వీసాలు ఫుడ్ ఫైవ్ స్టార్ హోటల్స్ సో లాంటి యాత్ర అని మీరే చెప్తున్నారు కాబట్టి రారాజు లాంటి యాత్ర అట్లానే ఉంటుంది ఇండియాలో చిన్న టూర్ కి వెళ్తే యాభై నుంచి లక్ష రూపాయలు అయ్యేటప్పుడు దాంట్లో ఇప్పుడు సుమారుగా మనం రోడ్ రూట్ నుంచి గమనిస్తేనే రెండు లక్షల యాభై వేలు దాదాపు అయిపోయి ఉంది ఇప్పుడు గమనిస్తే కైలాశ్ యాత్రికాప్టర్ రూట్లు వెళ్ళాలి షార్ట్ అండ్ స్వీట్ గా వెళ్ళాలి కాస్త హై అండ్ ఫెసిలిటీస్తో వెళ్ళాలి అంటే సుమారుగా ఒక త్రీ ల్యాక్స్ పైన ఖచ్చితంగా బడ్జెట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి అండి ఈచ్ వన్ ఎస్ డెఫినెట్లీ అండ్ సార్ గతంలో మీ మీద చాలా చాలా ఆరోపణలు అవి వచ్చాయి అంటే గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్కి సంబంధించి చాలా హైలైట్ అయిపోయారు మీరు దాని గురించి ఏం చెప్తారు సార్ కైలాష్ మానస యాత్రకి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఒక ఒక టచ్ చేసేటువంటి మార్కెట్లో ఉన్నటువంటి విషయం మా ఆఫీస్ లో ఉన్నటువంటి స్టాఫ్ చేసినటువంటి తప్పుకు నేను ఫేస్ అవ్వాల్సి వచ్చింది అండ్ ఆ ఫేస్ అవుతూ కూడా నేను ఫస్ట్ చాలా మందిని కైలాష్ ఓపెన్ కాగానే ఉన్నటువంటి ఒక ఓల్డ్ కస్టమర్స్ అందరు ఇంటికి చాలా మందికి వెళ్ళా గా మెయిల్స్ చేసా వాట్సాప్ చేసా కాల్స్ చేసా ఇంతమంది కైలాశ్ యాత్ర చేస్తే దీంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరిని కొత్త వాళ్ళని తీసుకెళ్ళలేదు సార్ ఫస్ట్ ఓల్డ్ కస్టమర్స్ని ఎవరైతే నా పట్ల పాపం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న వాళ్ళని నా కస్టమర్ ఎప్పుడు శత్రువు కాదు కాబట్టి అటువంటి వాళ్ళకే మనం ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాం మీ మీడియా కూడా ఈ పేపర్ సబ్మిట్ చేస్తున్న ఆల్మోస్ట్ ఒక ఎయిట్ బ్యాచెస్ మీతో పాటు ట్రావెల్ చేసి తిరిగి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కస్టమర్స్ అందరూ పాత వాళ్ళు పాత అభిప్రాయం ఉన్న వాళ్ళందరినీ ఈ బ్యాచెస్ లో ట్రావెల్ చేయించా సో ఇవి వాళ్ళ పర్మిట్ అండ్ వీసా కాపీ మీరు కూడా ఖచ్చితంగా మిగతా వారు ఎవరైనా ఉంటే వారిని కూడా పాజిటివ్ మైండ్ గా స్వీకరించి ఖచ్చితంగా కైలాస యాత్ర చేయించడంలో మా రెస్పాన్సిబిలిటీ ఇంకా మిగిలిందని భావిస్తా సార్ తప్పకుండా సార్ సార్ మనకి సమయం కూడా ఎంతో లేదు అండ్ ఇంకొక చూడమణి గారు కూడా తన అభిప్రాయం చెప్పడానికి మనకు సిద్ధంగా ఉన్నారు అయితే అంతకంటే ముందు ఒక షార్ట్ అండ్ స్వీట్గా ఒక్కటి నాకు ఆన్సర్ చెప్పండి ఎందుకు గాయత్రి ట్రావెల్స్ చూస్ చేసుకోవాలి అంటే వన్ వర్డ్ ఆన్సర్లో ఏం చెప్పగలరు మీరు అంటే చాలా ట్రావెల్స్ ఉన్నాయి మీకు తెలియదు కదా చాలా పెద్ద మార్కెట్ ఇది ఎందుకు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి కైలాస మాన సరో రేత్రికి సార్ నేను చెప్పేటువంటి దానికంటే కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ లోనే అంతా కూడా కొంతమంది కస్టమర్స్ ని కస్టమర్స్ లా కాకుండా ఓన్ పేరెంట్స్ అప్పచెప్తారు ఇందాక పెద్ద ఆవిడ ఉన్నారు ఆవిడ సెవెంటీ ఆఫ్ ఇవర్స్ ఉన్నాయి వారి ఇంట్లో వారు సహకరించలేరు వారు రాలేరు అటువంటి వారిని మనకు అప్పచెప్పినప్పుడు తిరిగి తిరిగి వారిని హెల్త్ అండ్ మిగతా అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకొని వచ్చి మనం జాగ్రత్తగా అప్పచెప్పగలగాము అనేటువంటి నమ్మకం ఉన్నప్పుడే మనం టచ్ చేస్తారు ఇది ఏదో మిగతా యాత్రలా కాదు కైలాస్ యాత్ర ఇజ్ ఎంటైర్లీ డిఫరెంట్ డబ్బుతో కానీ మిగతా దానితో కానీ యాత్ర చేయలేము అందుకోని గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ తీసుకునే జాగ్రత్తకి మా డోర్ టచ్ చేస్తారు సార్ డెఫినెట్లీ డెఫినెట్లీ సార్ అండ్ చూడమని గారు గురించి యాత్ర గురించి నేను గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మౌంట్ కైలాస్ యాత్రకి వచ్చానండి నిజంగా చెప్పానంటే ఈ టూర్స్ అధినేత భరత్ శర్మ గారు చిన్న వయసు చిన్న వయసు వాడు కానీ రిస్క్ తీసుకొని ఆయన పెద్దవాళ్ళని సైతం అంటే నడవలేని వాళ్ళని సైతం కూడా ఆయన అందరినీ నేను తీసుకెళ్తాను మౌంట్ కైలాస యాత్రకి మిమ్మల్ని క్షేమంగా తీసుకుని తీసుకొని వస్తాను అని మంచి హామీ ఇవ్వడమే కాదు వాళ్ళందరినీ కూడా పర్సనల్గా కేర్ తీసుకోవడానికి ఆయన చాలామంది గైడ్స్ని పెట్టి ప్రతి ఒక్కళ్ళ యొక్క ఆరోగ్య విషయాలు తెలుసుకుంటూ చాలా బాగా నిర్వహించాడండి నిజంగా అద్భుతం అసలు అసలు అతను మాత్రం అతని యొక్క సర్వీసు ప్రతి ఒక్కళ్ళు డబ్బులు కడతారు వెళ్తారు చాలామంది ట్రావెల్స్లో నేను మాత్రం ప్రత్యక్షంగా చూసింది మాత్రం అతను అసలు ప్రతి ఒక్కళ్ళని కూడా రిసీవ్ చేసుకుంటూ తన శక్తికి మించిన అన్ని ప్రతి ఒక్కటి ఎలా చదువుకోవాలి ఎలా ఎస్ సార్ భరసింహ గారు మీరు తీసుకునే కేర్ గురించి చెప్తున్నారు మేడం చూడమని గారు చాలా అదృష్టవంతురాలు చాలా చక్కగా యాత్ర చేసుకొచ్చారు సార్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఒక డౌట్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా ఇటువంటి కొంతమంది హై హైరార్కీలో ఉన్నవాళ్ళు బ్యూరోక్రాట్స్ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటే ఇలాంటి వారు కొంచెం కేర్ఫుల్గా యాత్ర చేయాలి అక్కడ డాక్యుమెంటేషన్ విషయంలో ఏదో సమస్య వస్తుంది అంటున్నారు దాని గురించి చాలా క్లియర్ కట్గా వివరించాలి మీరు తప్పకుండా సార్ కైలాష్ మానసవర్ యాత్రకి మనం ముందుగా పర్మిట్స్ కోసం వీసాస్ కోసం అన్నీ కూడా పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా సబ్మిట్ చేసినప్పటికీ ఇందులో మేము పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం మేము అని చెప్పినప్పటికీ కూడా హిల్సా బార్డర్లో వెళ్ళిన తర్వాత వారి మొబైల్స్ మన మొబైల్స్ ఈచ్ అండ్ ఎవ్రీ మొబైల్ని ఖచ్చితంగా ప్రతి పిన్ టు పిన్ గ్యాలరీ రీసైకిల్ బిన్స్ మొదలు పెడితే మన ఫైల్స్ అన్ని చెక్ చేస్తారు మన మొబైల్లో పాటు మన పాకెట్ ఉన్నటువంటి పర్స్ కూడా తీసి చూస్తారు సో ఇవన్నీ చెక్ చేసినప్పుడు ఎక్కడన్నా సరే వీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారని మన స్క్రీన్ పైన ఉన్నటువంటి ఫోటో వల్ల గానీ లేదంటే మన యొక్క వాట్సాప్ డిపి గానీ మన యొక్క వాట్సాప్ చాటింగ్స్ లో కానీ గ్యాలరీ లో ఏ చిన్న డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారనే స్మెల్ వచ్చినా మీ పర్స్ ఉన్నటువంటి ఒక ఐడి కార్డు దొరికినా సరే ఖచ్చితంగా పక్కకు పెట్టి చేస్తున్నారు టూ డేస్ కస్టడీలో పెట్టుకొని ఒక స్పైగా భావించి వారి యొక్క పర్మిట్ అండ్ వీసాను రిజెక్ట్ చేసి వారిని తిరిగి పంపిస్తున్నారు మళ్ళీ బ్యాక్ ఇదంతా కూడా ఇండియన్ గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కక్షణ ఆ రకంగా తీర్చుకుంటున్నారని ఇండియాలో చెప్పొచ్చు ఒక రకంగా దయచేసి అంటే మా దగ్గర ఫస్ట్ బ్యాచ్ వెళ్ళినటువంటి వారు ఒక త్రీ మెంబర్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు ఉన్నారు మిగతా వాళ్ళకి వాళ్ళ యొక్క మొబైల్స్ అండ్ పర్సెస్ అన్ని కూడా జాగ్రత్తగా పక్కకు పెట్టి వెళ్ళారు ఇండియన్ బార్డర్లోనే చైనీస్ బార్డర్ ఎంటర్ ఎంటర్ అయ్యేటప్పుడు దయచేసి తీసుకెళ్దని చెప్తున్నాం మళ్ళీ కూడా అటువంటివి ఏవి కనపడ్డా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని తిరిగి బ్యాగ్ పంపిస్తున్నారు ఇది మన యొక్క ఏపీ తెలంగాణే కాదు ప్రతి స్టేట్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అనుకున్న రూల్ పక్కనే పాకిస్తాన్ బార్డర్ ఉంది కోట్ దగ్గర సో ఎక్కడ వీళ్ళు స్పైగా వచ్చి అని ఇబ్బంది పెడతారేమో ఆలోచనతో ఉన్నారు సో దయచేసి నా సిన్సియర్ రిక్వెస్ట్ మీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరైనా సరే ఏ యాత్రలో ఏ ట్రావెల్ ఏజెన్సీతో మీరు బుక్ చేసుకున్నా సరే మీరు వాడుతున్న మొబైల్ని మీ యొక్క పర్స్లో ఉన్నటువంటి ఆధార్ కార్డ్స్ ఇవన్నీ పక్కకు పడేసి ఓన్లీ పాస్పోర్ట్ మాత్రమే క్యారీ చేసి మీ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఐడెంటిటీ కార్డ్స్ని పక్కకు పెడితేనే యాత్ర ప్రశాంతంగా చేసి రాగలము సో ఈ యొక్క జాగ్రత్త తీసుకొని ఖచ్చితంగా కైలాస యాత్ర చేయమని నా సిన్సియర్ రిక్వెస్ట్ సార్ సూపర్ సార్ భరసర్మ గారు చాలా చాలా సందేహాలకు సమాధానాలు ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఓం సో మచ్ సో ఇది వాళ్ళ స్పెషల్ లైవ్ మరికేసేపట్లో న్యూస్ బులిటీన్ ప్రసారం అవుతుంది చూస్తూనే ఉండండి రాజ్ న్యూస్